హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. మన subscribers అడిగిన sherva recipe చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ sherva పరోటాలకైనా, చపాతి, అలాగే ఏ బిర్యానీలోకైనా కానీ చాలా బాగుంటుంది. నేను రొయ్యల దమ్ బిర్యానీ వీడియోలో ఈ sherva పెట్టానండి. చాలామంది కామెంట్స్ పెట్టారు చేసి చూపించమని. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. బాగా పండిన టమాటాలు వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. చూడండి, ఉల్లిపాయల్ని టమాటాలని ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మూడు లవంగాలు, ఇంచి మసాలా చెక్క, రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు జీడిపప్పులు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను సోంపు వేసుకోవాలి. సోంపు స్కిప్ చేయకుండా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి అందులో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఈ షేర్వాకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ మరీ వేయించిన అవసరం లేదండి, కాస్త కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఆరు ఏడు మిరియాలు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి దంచి వేసుకోవాలి. నేను ఈ షేర్వాలో ఇంకా పచ్చిమిర్చి వేయట్లేదండి, అందుకనే పచ్చిమిర్చి అల్లంతోనే దంచి వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న టమాటా, ఉల్లిపాయ, గసగసాలు, జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ గ్రేవీ అలా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాల పొడి, హాఫ్ స్పూను వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో ఒకటి రెండు నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక spoon Kashmiri red chilli powder వేసుకోవాలి. ఈ కారం అంతా స్పైసీ ఉండదండి, కర్రీ కలర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి.
ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, గ్రేవీ పలచగా ఉంది కదా. ఐదు పది నిమిషాలకి గ్రేవీ చిక్కపడుతుందండి. ఇలా చిక్కపడిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసుకోవటమే. మీరు నన్ను అడిగిన sherva రెడీ అయిపోయిందండి. ఇది చేసిన మూడు నాలుగు గంటల వరకు ఇంట్లో రెస్టారెంట్లో ఉన్న స్మెల్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ sherva parotta, చపాతి ఏ బిర్యానీలోకైనా కానీ చాలా చాలా బాగుంటుందండి. నేను చేసి చూపించిన ఈ sherva recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు.